తులారాశి వారికి నూతన వ్యాపారాలు ప్రారంభించాలన్న ఆలోచనలు అనుకూల దిశలో ఉంటాయి. దీనికి సంబంధించినటువంటి షాపులు కమర్షియల్ ఏరియాలలో కొనుగోలు చేయాలి లేదా లీజుకు తీసుకోవాలన్న ప్రయత్నాలు, దానికి తగినటువంటి అగ్రిమెంట్లను ఏర్పాటు చేసుకోగలుగుతారు. పనులు పురోగతిలో ఉండటం మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. కొంతమంది తెలియని వ్యక్తులు ఏదో మాట్లాడటము, ఆ సమాచారం నిజమని మీరు అనుకొని మోసపోవడము, నష్టపోవడము జరిగే అవకాశం ఉంది. కాస్తంత అప్రమత్తంగా ఉండండి. పెంపుడు జంతువుల పట్ల ఆకర్షితులవుతారు. వృద్ధాశ్రమాలలో విరాళాలు ఇవ్వాలన్న ఆలోచనలు, కల నెరవేర్చుకోగలుగుతారు. కొంతకాలం వాళ్ళకు అనుకూలంగా ఉందాము, మనం ఏదైనా సేవ చేద్దాము, ఏదో ఒక విధంగా వాళ్ళకు మనం ఉపయోగపడాలి అన్న విధమైనటువంటి ఆలోచనలు నెరవేరుతాయి. వృత్తిరీత్యా ఉద్యోగం మారాలన్న ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. వెళ్ళాలో లేదో, వెళితే వస్తుందో లేదో అన్న ఈ రకమైన అభద్రతా భావాన్ని కలిగి ఉంటారు. కొత్త ప్రయత్నాలు చేయడంలో తప్పేమీ లేదు. ఇక్కడ మనకు పరిస్థితులు బాగాలేదు, ఎదుగుదల లేదు, సరే ఈసారి ఒక మంచి ప్రయత్నం చేద్దాము, మన అదృష్టం తలుపు తడుతుందేమో. నిస్సంకోచంగా మీరు చేసే ప్రయత్నాలు మీరు చెయ్యండి, అదృష్టం దాని వెంటే వస్తుంది. ఈ వారం స్త్రీలకు శుభకార్యాలకు సంబంధించినటువంటి అంశాలు అనుకూలంగా ఉంటాయి. ఖర్చులు మాత్రం విపరీతంగా పెరుగుతాయి. పది రూపాయల్లో చేయాలనుకున్న కార్యక్రమం ఇరవై రూపాయలు అవుతుంది. కానీ ఎక్కడా తగ్గలేము. ఎక్కడికక్కడ ఏర్పాట్లు, ఇతరితర మనకున్నటువంటి వాగ్దానాలు కావచ్చు, అవసరాలు కావచ్చు, ఇతరితర పరిస్థితులన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని ప్రస్తుతానికి ఈ కార్యక్రమాన్ని గట్టెక్కిద్దాము, ఆ తర్వాత ఇతరితర విషయాల గురించి ఆలోచిద్దాము అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. జీవిత భాగస్వామి సలహాలతో, సూచనలతో ఒక కొత్త కార్యక్రమాన్ని మొదలు పెట్టాలన్న ఆలోచనలు శ్రేయస్కరంగా ఉంటాయి, అనుకూలంగా ఉంటాయి, ఇంప్లిమెంట్ చేయగలుగుతారు. ప్రజాదరణ, మంచి గౌరవ మర్యాదలను అందుకోగలుగుతారు. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య రెండు.
ప్రతిరోజు దుర్గాదేవి అష్టోత్తరాన్ని పఠించండి. నరదిష్టి, నరఘోష అధికంగా ఉన్నప్పుడు అమ్మవారి దేవాలయంలో ఆరావళి కుంకుమతో అర్చన జరిపించి ఆ బొట్టును మీరు ధరించండి. అవకాశం ఉన్నవారు రాబోయే మహాశివరాత్రి పర్వదినం నాడు అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. శివపార్వతుల కళ్యాణాన్ని జరిపించండి. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందగలుగుతారు.